ప్రతి సంవత్సరం జ్యేష్ఠ అమావాస్య రోజున జరుపుకునే వట సావిత్రి వ్రతం సావిత్రి, సత్యవంతుల కథతో ముడిపడి ఉంది. ఈ వ్రతం ద్వారా సావిత్రి తన భర్త ప్రాణాలను యమధర్మరాజు నుంచి ఎలా రక్షించుకుందో తెలుసుకుందాం. ప్రతి ఏటా జ్యేష్ఠ అమావాస్య రోజున వట సావిత్రి వ్రతం చేస్తారు. ఈ రోజు మర్రి చెట్టుకు పూజ చేస్తారు. ఈ వ్రత కథ సత్యవంతుడు, సావిత్రితో ముడిపడి ఉంది. ఈరోజు వట సావిత్రి వ్రత పూర్తి కథను తెలుసుకుందాం. ఒకప్పుడు మగధదేశంలో అశ్వపతి అనే రాజు ఉండేవాడు. తన భార్యతో కలిసి సంతానం కోసం సావిత్రిదేవిని పూజించి సంతానం లభించాలని వరం కోరాడు. ఈ పూజ తరువాత వారికి సర్వగుణ సంపన్నురాలైన కుమార్తె జన్మించింది. ఆమె పేరు సావిత్రి. సావిత్రి వివాహ యోగ్యత వచ్చినప్పుడు రాజు ఆమెకు తన భర్తను ఎంచుకోమని చెప్పాడు. ఒకరోజు మహర్షి నారదుడు, అశ్వపతి మాట్లాడుకుంటున్నప్పుడు సావిత్రి తన భర్తను ఎంచుకుని వచ్చింది. నారదుడు ఆమె భర్త గురించి అడిగినప్పుడు సావిత్రి రాజు ద్యుమ్మత్యుసేను గురించి చెప్పింది. అతని రాజ్యం పోయింది, భార్య, కుమారునితో కలిసి అడవిలో తిరుగుతున్నాడు. ఆయన కుమారుడు సత్యవంతుడు. నేను అతనిని నా భర్తగా ఎంచుకున్నానని చెప్పింది. నారదుడు గ్రహాల గణన చేసి రాజుకు మీ కుమార్తె సరైన వ్యక్తిని ఎంచుకుందని, సత్యవంతుడు ధర్మాత్ముడు, గుణవంతుడు అని చెప్పాడు. కాని అతనికి ఒక పెద్ద లోపం ఉంది, అతను అల్పాయువుడు అని చెప్పాడు. నారదుని ఈ ఊహాగానం విని రాజు తన కుమార్తెకు వేరే వ్యక్తిని ఎంచుకోమని చెప్పాడు. దానికి సావిత్రి, ఆర్యకన్య ఒకసారి తన భర్తను ఎంచుకుంటుంది, నేను సత్యవంతుడిని ఎంచుకున్నాను. నా హృదయంలో వేరే ఎవరికీ స్థానం ఇవ్వలేను అని చెప్పింది. అలాగే తండ్రితో మాట్లాడుతూ, తండ్రిగారు, నేను ఇప్పుడు సత్యవంతుడిని నా భర్తగా అంగీకరించాను అని చెప్పింది. సావిత్రి సత్యవంతుని మరణ సమయాన్ని తెలుసుకుంది. రాజు సత్యవంతుడితో సావిత్రి వివాహం చేశాడు. ఆమె అడవిలో తన అత్తమామల సేవ చేస్తూ ఉండేది. సావిత్రికి పన్నెండు సంవత్సరాలు వచ్చినప్పుడు నారదుని మాట ఆమెను బాధించడం మొదలుపెట్టింది. ఆమె ఉపవాసం చేసి పితృలను పూజించింది. ఆమె రోజులాగే సత్యవంతుడితో కలిసి అడవిలో కట్టెలు కొట్టడానికి వెళ్ళింది. సత్యవంతుడు చెట్టుమీద కట్టెలు కొడుతుండగా అతనికి తలనొప్పి వచ్చింది. అతను కిందకు దిగాడు. సావిత్రి మనసు భయంతో వణుకుతోంది. అప్పుడు ఆమె యమధర్మరాజు వస్తున్నట్లు చూసింది. యమధర్మరాజు సత్యవంతుని ఆత్మను తీసుకుని వెళ్ళాడు. సావిత్రి కూడా అతని వెనుక వెళ్ళింది. యమధర్మరాజు ఆమెను తిరిగి వెళ్ళమని చెప్పాడు.
కాని సావిత్రి, భర్తకు నీడలా సేవ చేయడం అనేది భార్య యొక్క సార్థకత అని చెప్పింది. అతని వెనుక వెళ్లడం నా స్త్రీ ధర్మం అని చెప్పింది. సావిత్రి ధర్మయుతమైన మాటలు విని యమధర్మరాజు సంతోషించాడు. యమధర్మరాజు, నీకు కావలసిన వరం ఏదైనా అడగవచ్చు, కానీ నీ భర్త ప్రాణాలు కాదు అని చెప్పాడు. అయినప్పటికీ ఆమె వెనక్కి తగ్గలేదు. యమధర్మరాజుతో కలిసి వెళ్ళింది. యమధర్మరాజుకు భర్త లేకుండా స్త్రీ జీవితానికి ఎలాంటి సార్థకత లేదని, భర్తతో కలిసి వెళ్లడం నా కర్తవ్యం అని చెప్పింది. సావిత్రిని చూసి యమధర్మరాజు, నీకు కావలసిన వరం ఏదైనా అడగవచ్చు అని చెప్పాడు. కాని ఇది విధి నియమం అని చెప్పాడు. దానికి సావిత్రి, మహారాజా, నాకు వందమంది కుమారుల తల్లి అయ్యే వరమివ్వండి అని అడిగింది. దానికి యమధర్మరాజు, తథాస్తు అని చెప్పి ముందుకు వెళ్ళాడు. దానికి యమధర్మరాజు సావిత్రితో, ఇక ముందుకు రాకు, నేను నీకు కోరిన వరాలు ఇచ్చాను అని చెప్పాడు. దానికి సావిత్రి, మీరు నాకు వరాలు ఇచ్చారు కాని, భర్త లేకుండా నేను వందమంది పిల్లల తల్లి ఎలా అవుతాను? నాకు నా భర్త తిరిగి రావాలి అని చెప్పింది. సావిత్రి యొక్క నిష్ఠ, భర్తపై భక్తి మరియు శక్తివంతమైన మాటల వల్ల సత్యవంతుని ప్రాణాలను తిరిగి ఇచ్చాడు. ఆ తరువాత సావిత్రి ఆ వట వృక్షం దగ్గరకు వెళ్ళి, దానికి ప్రదక్షిణ చేసింది. ఆమె భర్త ప్రాణాలు తిరిగి వచ్చాయి. ఆమె అత్తమామల కళ్ళు కూడా తిరిగి వచ్చాయి. యమధర్మరాజు ఆశీర్వాదంతో సావిత్రి వందమంది కుమారుల తల్లి అయింది. సావిత్రి ఎలా యమధర్మరాజు నుండి తన భర్త ప్రాణాలను కాపాడుకుందో, అలా అందరూ స్త్రీలు భర్తల ప్రాణాలు కాపాడాలని, సుఖం శాశ్వతంగా ఉండాలని ఈరోజు ఈ వ్రతం చేస్తారు. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. సావిత్రి యొక్క అవిశ్రాంత నిష్ఠ, భక్తి మరియు ధైర్యం యమధర్మరాజును కూడా మెప్పించింది. ఈ కథ మనకు భార్యాభర్తల మధ్య ప్రేమ, బలమైన బంధం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది.